ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే ఉపయోగించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో అంకుర సంస్థలు ఏర్పాటు చేసేవారికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం కోసం వెళ్లే భక్తుల రద్దీ దృష్ట్యా భారతీయ రైల్వే అరవై రెండు ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ రేపు మరింత బలపడి తుపానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే ఉపయోగించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాజ్యాంగ వజ్రోత్సవాల సందర్భంగా ఈరోజు రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ఊహించి రాజ్యాంగాన్ని రచించారని, రాజ్యాంగ పరిషత్లో తెలుగువాళ్లు ప్రధాన పాత్ర పోషించారని వ్యాఖ్యానించారు. సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందరికీ అందాలనేది రాజ్యాంగ లక్ష్యమని, ఓటు హక్కు ద్వారా రాజ్యాంగాన్ని కాపాడుకోగలుగుతున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఓట్ అనేది ఒక పవిత్రమైనటువంటి సైలెంట్ రెవల్యూషన్. ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు మీరు చూస్తే కొన్ని దేశాల్లో కొన్ని సందర్భాల్లో అందరికీ ఓటు ఇవ్వలేదు. పేదవాళ్లకు ఓటు కొన్ని దేశాల్లో పేదవాళ్లే కాకుండా కొన్ని వర్గాలకు కూడా ఓటు ఇవ్వని పరిస్థితి. కానీ భారతదేశంలో మొట్టమొదటి నుంచి డబ్బులుండే వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, లేకపోతే బలహీనులు, బలవంతులు అందరికీ ఒకే ఓటు తప్ప రెండో ఓటు లేదు. ఎప్పుడైనా సరే ఏ నాయకులైనా సరే అతిగా ప్రవర్తించినా మళ్ళీ కరెక్ట్ చేసే శక్తి ఓటర్స్కుంది.
నూతన IT పాలసీపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు తన కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. IT సంస్థలు, IT డెవలపర్లకు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలపై ఈ సమీక్షలో చర్చించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో ఐదు లక్షల వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేసేలా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కో వర్కింగ్ స్పేస్లు, కార్యాలయ సముదాయాల నిర్మాణానికి అవసరమైన భూములు రాయితీపై లీజుకివ్వడం, సింగిల్ విండో విధానంలో మౌలిక వసతుల కల్పనకు అనుమతులు ఇవ్వడం, IT సంస్థలను ఇండస్ట్రియల్ పవర్ టారిఫ్ పరిధిలోకి తీసుకురావడం వంటి అంశాలపై ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. అంకుర సంస్థలు ఏర్పాటు చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక ప్రోత్సాహకాలు ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఈ సమీక్షలో రాష్ట్ర IT, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
రాజ్యసభలో ఇటీవల ఖాళీ అయిన ఆరు స్థానాల ఉప ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజు షెడ్యూల్ విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో మూడు, ఒడిశా, బెంగాల్, హర్యానా రాష్ట్రాల్లో ఒక్కో స్థానానికి డిసెంబర్ ఇరవైన ఉప ఎన్నిక జరగనుంది. డిసెంబర్ మూడవ తేదీన నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ల స్వీకరణకు డిసెంబర్ పదిన తుది గడువు కాగా డిసెంబర్ పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడవ తేదీ వరకు ఉపసంహరణకు ఎన్నికల సంఘం అవకాశం కల్పించింది. డిసెంబర్ ఇరవైన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్, అదే రోజు ఐదు గంటల నుంచి లెక్కింపు ఉంటుందని ఎన్నికల సంఘం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యల రాజీనామాతో ఉప ఎన్నిక అనివార్యమైంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గత ఆరు గంటల్లో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలపడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ రేపు మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఆ తరువాత రెండు రోజుల్లో శ్రీలంక తీరాన్ని దాటి తమిళనాడు తీరం వైపు ఉత్తర వాయవ్య దిశగా పయనించనుందని పేర్కొంది. దీని ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో కోస్తా ఆంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల విస్తృతంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసిన పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో పర్యాటక విశ్వవిద్యాలయం సహా ఏడు అంశాలపై చర్చించామని పాత్రికేయులకు తెలిపారు. అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమై ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారుల ప్రాజెక్ట్ ఏపీఆర్ఆర్పీపై చర్చించారు. ఆసియాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అందిస్తున్న ముందస్తు నగదు పంపిణీ విధానాన్ని కొనసాగించాలని, ప్రాజెక్టు కాల వ్యవధిని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు పొడిగించాలని ఈ సందర్భంగా కోరారు. అదేవిధంగా ఈరోజు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో కూడా పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. రాష్ట్రానికి జల్ జీవన్ మిషన్ నిధులను పెంచాలని కేంద్ర మంత్రిని కోరామని పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ.
జల్ జీవన్ మిషన్ కి సంబంధించిన పనులు అడగడానికి వచ్చాను. బడ్జెట్ ఒకటి, టైం ఒకటి ఎక్స్టెన్షన్ చేయమని. గత ప్రభుత్వం ఏం చేసిందంటే సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళన్ని గ్రౌండ్ వాటర్లో తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పర్సంటేజ్ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ టూ థౌజండ్ రెండు వేల కోట్ల లోపే వాళ్ళు రాష్ట్రానికి వాడారు. పదహారు వేల కోట్లు ఇంకా వాడుకోవాల్సింది. దానికి సంబంధించి ఒకటి, అలాగే సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు.
శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం కోసం వెళ్లే భక్తుల రద్దీ దృష్ట్యా భారతీయ రైల్వే అరవై రెండు ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ ప్రత్యేక రైళ్లు భక్తులకు అందుబాటులో ఉంటాయని రైల్వే అధికారులు పేర్కొన్నారు. ఇందులో భాగంగా దక్షిణ మధ్య రైల్వే విశాఖపట్నం కొల్లాం మధ్య ప్రతి బుధవారం ప్రత్యేక రైలును నడుపుతోంది. విశాఖపట్నంలో ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు కొల్లాంకు చేరుతుంది. తిరుగు పయనంలో కొల్లాం నుంచి ప్రతి గురువారం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విశాఖపట్నం రైల్వే స్టేషన్ చేరుతుంది. డిసెంబర్ ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు ప్రతి గురువారం ఆ సర్వీసు అందుబాటులో ఉండనుందని అధికారులు వెల్లడించారు. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి కొల్లాం మధ్య పద్దెనిమిది ప్రత్యేక రైళ్లను కూడా అందుబాటులో ఉంచారు. డిసెంబర్ ఒకటి నుంచి జనవరి ఇరవై ఏడు వరకు శ్రీకాకుళం నుంచి కొల్లాంకు ప్రత్యేక రైలు నడపనున్నారు. ఈ రైలు ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటలకు శ్రీకాకుళం నుంచి బయలుదేరి మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు కొల్లాం చేరుతుందని, శబరిమల వెళ్లే భక్తులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని రైల్వే అధికారులు కోరారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మించాలని, ఇందుకు సంబంధించి ప్రతిపాదనలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. యువత భవిష్యత్ అంతా డీప్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి నూతన సాంకేతికతలపైనే ఆధారపడి ఉందని అన్నారు. గ్రామాల్లో యువత అధిక సంఖ్యలో ఉన్నారని, సరైన నైపుణ్యం లేకపోవడంతో రాణించలేకపోతున్నారని, ఆ మేరకు వారిలో నైపుణ్యం పెంపొందించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి నెలా నూతన ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా అధికారులు పనిచేయాలన్నారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో రైలు నంబర్ ఒకటి రెండు ఏడు సున్నా తొమ్మిది గూడూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు గూడూరులో బయలుదేరవలసి ఉండగా, దాని జత రైలు ఆలస్యంగా నడుస్తున్న కారణంగా దీనిని రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు మార్పు చేశామని రైల్వే అధికారులు తెలిపారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమలలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి తెలిపారు.
వచ్చే సంవత్సరం జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం కల్పిస్తామని ఆయన తెలియజేశారు. ఈ సమయంలో వీఐపీ ప్రోటోకాల్ దర్శనాలు మినహా చిన్నపిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు, ఆర్మీ, ఎన్ఆర్ఐల దర్శనాలు, ఇతర ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నామని ఆయన వెల్లడించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే ఉపయోగించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో అంకుర సంస్థలు ఏర్పాటు చేసేవారికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం కోసం వెళ్లే భక్తుల రద్దీ దృష్ట్యా భారతీయ రైల్వే అరవై రెండు ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ రేపు మరింత బలపడి తుపానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి pranthiya vaarthalu ఇంతటితో సమాప్తం.